నమస్కారం, జనజాగృతికి స్వాగతం. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వైసీపీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే YS Jaganmohan Reddy Andhra Pradesh speaker Chintakayala Ayyanna పాత్రుడికి లేఖను వ్రాయటం జరిగింది. ఆ లేఖలో కొన్ని ముఖ్యమైన అంశాలని ఆయన స్పృశించడం జరిగింది. ఆ లేఖలో మొన్న అసెంబ్లీలో ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయించే క్రమంలో ప్రతిపక్ష హోదా ఇచ్చే ఉద్దేశము టీడీపీకి కానీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కానీ లేదని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందులో స్పృశించడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని విషయాల్ని గుర్తు చేయడం జరిగింది టీడీపీకి, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి. 1984లో అప్పట్లో ప్రతిపక్ష స్థాయి ఏ పార్టీలకి రాకపోవడంతో 30 స్థానాలు లోక్సభ స్థానాలు గెలుచుకున్న తెలుగుదేశం పార్టీకే ప్రతిపక్ష హోదాను కల్పించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. అలాగే 1994లో కాంగ్రెస్ పార్టీ కేవలం 26 స్థానాలు గెలుచుకున్నా కూడా ఆ రోజు కూడా ప్రతిపక్ష హోదాను కల్పించడం జరిగిందని వారు గుర్తు చేశారు. అట్లాగే కేవలం 10% వస్తేనే ప్రతిపక్ష హోదా కల్పించాలని ఏ రాజ్యాంగం లేదని ఆయన స్పీకర్కి గుర్తు చేస్తూ మాకు కూడా ప్రతిపక్ష హోదా కల్పించవలసిందిగా ఆయన స్పీకర్కి లేఖలో పేర్కొనడం జరిగింది.